నెల్లూరు నగరంలోని వైఎస్సార్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీమతి మల్లి నిర్మల ఈ సందర్భంగా మల్లి నిర్మల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా హామీల అమలుకు మనసు రావడం లేదు సంపద సృష్టించి హామీలు అమలు చేస్తామన్న కూటమి ప్రభుత్వం సంపద ఎలా సృష్టించాలో మీరే చెప్పండి అంటున్నారు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను దేవస్థాన భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని లేని పక్షంలో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమే చొరవ తీసుకుని ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఆక్రమించబడ్డాయో ఆ సర్వే నెంబర్తో సహా చూపిస్తామని చెప్పారు చెప్పడం జరిగిందే అదే రోజు నారాయణ గారు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామని చెప్పడం సంతోషం నారాయణ ఆ భూములను ఎన్ని రోజుల్లో స్వాధీనం చేసుకుంటారు వాటిని ప్రజా ప్రయోజనాల కోసం ఏ విధంగా ఉపయోగిస్తారు అనే విషయాన్ని మీడియా ముఖంగా నెల్లూరు నగర ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుతున్నారు ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం గడిచినా కూడా ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చే విషయంలో సంపద సృష్టిస్తాము అని చెప్పి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది ఈరోజు ఆ హామీలు నెరవేర్చే విషయంలో సంపద ఎలా సృష్టించాలో చెవులో చెప్తారా అని ఒక నాయకుడు అంటే ఆ పనిలోనే ఉన్నాము కేంద్రం నుంచి నిధులు తెస్తున్నాము అని చెప్పి ఇంకొక నాయకుడు అంటాడు కాబట్టి సంపదని దోచుకున్న వాళ్ళ దగ్గర నుంచి దాచుకున్న వాళ్ళ దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అన్న మాట సంవత్సర కాలం తర్వాత అయినా మంత్రి నారాయణ గారు మాట్లాడినందుకు నెల్లూరు నగర ప్రజల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను నేను ఒక మూడు రోజుల క్రితం ఆయన మాట్లాడక ముందే ప్రభుత్వ భూములు దేవాలయ భూములు కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయి వాటి మీద అధికారులు చూసి చూడనట్టున్నారు కాబట్టి మీరు చొరవ తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే దగ్గరుండి ఆ స్థలాలు ఎక్కడున్నాయి వాటి సర్వే నెంబర్ లేని అనేది చూపిస్తాము అని చెప్పి నేను స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది అదే రోజు నారాయణ గారు కూడా మాట్లాడినందుకు సంతోషంగా ఉంది అంటే నారాయణ గారు చెప్పినట్టు భూములు ఆక్రమణదారుల కబ్జాలో ఉన్నాయి సార్ మీరు అవి ఎన్ని రోజుల లోపల వాటిని మీరు హ్యాండ్వర్ చేసుకుంటారు ప్రజా ప్రయోజనాలకి ఏ రకంగా వాటిని ఉపయోగించబోతున్నారు అనని ప్రతిపక్ష నాయకులుగా మాకు చెప్పకపోయినా పర్వాలేదు కానీ మిమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి ముఖ్యంగా పత్రిక మీడియా సోదరులకి తెలియపరచవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను సార్ మీ మాట మీద మాకైతే నమ్మకం లేదు సార్ ఎందుకంటారా మాట ఇచ్చి మీరు మాట మీద నిలబడ్డం లేదని మేము అంటూ ఉన్నాం ఎందుకనంటే ఈ మధ్య బర్మాసల్ గుంటలో పేదల ఇళ్ళని హడావిడిగా సాయంత్రానికి ఖాళీ చేయమని చెప్పినప్పుడు మీరు స్పందించలేదు వాళ్ళకి ఎక్కడ కూడా గూడు చూపించి ఖాళీ చేయాలన్నటువంటి చర్యని మీరు చేపట్టలేదు మా నాయకుడు పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అధికారులతో మాట్లాడి అప్పటికే అక్కడ ఒక చనిపోయినటువంటి మరణం చెందినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు ఎత్తుబడి కూడా జరగలేదు ఆ కుటుంబాన్ని కూడా ఏకా ఏకాన ఖాళీ చేయమంటే గ్రీవెన్స్ లో కలెక్టర్ గారి మాట్లాడి ఆ కుటుంబాలన్నిటినీ కూడా ఆదుకుని వాళ్ళకి ఎక్కడొక్క చోట షెల్టర్ చూపించే వరకు ఖాళీ చేయించకుండా చర్యలు చేపట్టినటువంటి ఘనత మా నెల్లూరు నగర వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికే దక్కింది అంటే సమస్య మీద వెంటనే స్పందిస్తున్నటువంటి మా నాయకుడిని చూసైనా మీరు మారుతారేమో అనుకున్నాం పేదల ఇళ్లు తొలగించేదానికి హడావిడి చేసిన మీరు మరి ఆక్రమణలో ఉన్న భూముల విషయంలో ఎందుకు డిలే చేస్తున్నారు సార్ మీరు ఈ మధ్యకాలంలో ఇసుకని దోచుకుంటూ ఉంటే మీ సొంత పార్టీ నాయకుడే దాన్ని పట్టిస్తే మీరు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పి కూడా మీ నాయకులు మీ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి కాన్ఫరెన్స్లో మీరు చెప్పారు ఆ నాయకుడికి మీరు ఇప్పటి వరకు ప్రైజ్ మనీ ఎందుకు ఇవ్వలేదో తెలియచేయగలరా ఆ ప్రైజ్ మనీ ఇస్తే ఆయన ఇమేజ్ ఏమన్నా పెరుగుతుందని ఆలోచన చేస్తున్నారా లేకపోతే ఆయనకేమన్నా పాకెట్ మనీని ఏమన్నా ఏర్పాటు చేయించారేమోనని జిల్లా ప్రజలు మాట్లాడుకునేటువంటి భావన వస్తుంది సార్ మీరు ఇస్తానన్న ప్రైజ్ మనీని వెంటనే ఇచ్చి మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబడాలని చెప్పి నేను తెలియచేస్తూ ఉన్నా అందుకే మాట మీద నిలబడడం మీకు ఇష్టం లేదేమో మీ చేత కాదేమో అనుకుంటున్నాను కాబట్టి ఆ ఇసుక విషయంలో మీరు చూసి చూడనట్టు ఉండడం దాంట్లో ఎవరెవరికి ఎంత భాగాలు మీరే పంచారా లేదు మీరు మీ కాన్ఫరెన్స్ లో చెప్పి మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మీ కూటమి నాయకులకే ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పారే మరి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎవరైనా సరే ఇసుక దోపిడీ జరుగుతా ఉంటే పట్టించిన వాళ్ళకి నేను ప్రైజ్ మనీ ఇస్తాను అని తెలియపరచడంలో తెలియపరచకపోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే తింటే మీ వాళ్ళే తినాలనే పట్టిస్తే మళ్ళీ ఆ ప్రైజ్ మనీ కూడా మీ వాళ్ళే తీసుకోవాలన్నా ఎవరి మీద మీరు కేసులు నమోదు చేయించారు సైలెంట్ గా ఉన్నారు మీరు జిల్లాలో ప్రకటిస్తూ ఉన్నారు కదా దాని విషయంగా ఎందుకు పత్రికా సోదరులతో మాట్లాడటం లేదు పోనీ మీదటేమన్నా అక్కడ ఆ ఇసుక దందా జరగకుండా ఏమన్నా మీరు చర్యలు చేపట్టారా ఈ నెల్లూరు నగర ప్రజలకి తెలియచేయండి సార్ మాకు తెలియచేయాల్సినటువంటి అవసరం లేదు పోతే మీ మీ నాయకులే నాయకులే కొట్టుకొని కేసులు పెట్టుకుంటూ ఉంటే ఏదో మా పార్టీలో నుంచి కూడా మీ పార్టీలోకి వచ్చారనుకోండి సార్ ఏదో మీ దగ్గర ప్రశాంతంగా ఉందామనో లేకపోతే మీరు ఏదైనా ఉపయోగపడతారనో మా పార్టీని వదిలేసి మమ్మల్ని మోసం చేసి కూడా మీ పార్టీలో చేరిన వాళ్ళు మీ పార్టీలో ఉన్నవాళ్ళు మీ పార్టీలో చేరిన వాళ్ళు కొట్టుకొని కేసులు పెట్టుకుంటా ఉంటే అసలైన రాజకీయుల రాజకీయ నాయకుడు లక్షణాలు ఏమైనా ఉన్నాయా సార్ మీలో కొట్టుకోండి కేసులు పెట్టుకోండి ఇద్దరిపైన కేసులు బుక్ చేయించేస్తా అందుక సార్ నాయకులు మీ వచ్చింది అందుక సార్ వాళ్ళు ఏమైనా రౌడీలా గుండాలా సార్ వాళ్ళకేదో ఒక సమస్య వచ్చింది ఆ సమస్యని పరిష్కరించండి వాళ్ళకి వచ్చిన సమస్య కూడా ఎలాంటి సమస్యలే అనుకుంటా ఎక్కడో కాంప్రమైజ్ అయ్యే విషయంలోనే అనుకుంటా వాళ్ళకి వచ్చిన సమస్య కూడా మరి ఆ సమస్యను పరిష్కరించకుండా నాయకులు కొట్టుకోండి కేసులు పెట్టి ఇద్దరి మీద కేసులు బుక్ చేయిస్తానంటారు ఏం రాజకీయ నాయకులు సార్ మీరు ఇకపోతే దేవ దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయని స్వయంగా ఒక రెండు నెలల క్రితము సుమారు మీ పార్టీ నాయకులే ఒక డివిజన్ ఇన్ఛార్జ్ ఆ ప్లేస్లో నిలబడి ఒక మీడియాకి బయట కూడా ఇచ్చి మాట్లాడాడు ఈ భూమంతా కూడా దేవాలయానికి సంబంధించింది ఇది ఆక్రమణకి గురయ్యుంది అతను మన పార్టీలోకి వచ్చి చేరున్నాడు దీన్ని కాపాడండి మొర్రోనని మొత్తుకుంటే పట్టించుకోరు ఇంకెక్కడ మీరు భూములు కాపాడతారు సార్ నిజంగా ఇసుక దోపిడీ విషయంలో అక్కడ ట్రిప్పర్లు జేసీబీలు లారీలు ఇన్నిటిని పట్టుకుంటే మీరు వాటిపైన ఎలాంటి చర్యలు చేపట్టారు ఎవరిపైన కేసులు నమోదు చేయించారు చేసిన వాళ్ళెవరు అనే విషయాన్ని కూడా మీరు నోరు తెలిసి చెప్పాలి కదా సార్ ఈరోజు లేఅవుట్లలో స్థలాలు కొన్నటువంటి పాపం ఏదో తిని తినక దాచిపెట్టుకొని మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఏదో లేవుట్లలో స్థలాలు కొనుక్కుంటే వాళ్ళు ఈరోజు ఎంత సఫర్ అవుతున్నారో ఏ రోజున్నా మీరు పిలిచి మాట్లాడారా లేౌట్లో స్థలాలు కొన్న వాళ్ళు ఇబ్బందులు ఏమైనా కనుక్కున్నారా మీరు ఇవన్నీ చేయరు ఇకపోతే సార్ మీరు మహిళల్ని లక్ష్యాధికారులు చేస్తాను అనని చెప్పినటువంటి మాటను మీరు నిలబెట్టుకునే దిశగా పనిచేయాలని చెప్పి మీకు ఎలక్షన్లో పదివేల రూపాయలకు మహిళల చేత పనిచేయించుకొని వాళ్ళని అందరినీ కూడా ఏదో మేలు చేస్తానని చెప్పి టీమ్ కావచ్చు మహాశక్తి టీం కావచ్చు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు గతంలో ఇసుకని మీరు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు పొదుపు మహిళలకు ఇస్తామని చెప్పి మళ్ళీ వాటిని క్యాన్సిల్ చేసిన విషయం కూడా మీ దృష్టిలో ఉంది మరి ఇలాంటి ఇలాంటివి మహిళలకు ఇచ్చి ఆదుకుంటే మీరు ఇచ్చిన మాట మీద నిలబడ్డ వాళ్ళు అవుతారు కదా సార్ మీరు అరవై ఇళ్లకు ఒక సాధికార కమిటీ అని వేశారు అరవై ఇళ్లలో ఏం జరిగినా వాళ్ళే ముందుకొచ్చి నాకు చెప్పాలి అన్నారు మరి వాళ్ళని అడగండి సార్ ఎక్కడెక్కడ భూములు కబ్జా అయి ఉన్నాయి ఎవరి ఆధీనంలో ఉన్నాయి ఎవరు వాటిని అమ్ముకుంటున్నారు ప్రభుత్వం ఎక్కడన్నా ఇస్తే ఒక పేదవాడికి ఒక సెంటు భూమి ఇచ్చింది సార్ ఒక సెంటు భూమిని పొందకుండా ఒక అరకరాకి పట్టా చేయించుకున్నారంటే దాన్ని ఏమంటారు సార్ అవన్నీ కూడా అధికారులు నిమ్మకి నీరెత్తినట్టున్నారు వాళ్ళందరినీ పిలిచి రివ్యూ మీటింగ్ పెట్టి మీ దగ్గర ఆల్రెడీ లిస్టు ఉంది కదా సార్ మీ దగ్గర ఉంటేనే కదా ఆక్రమణలో ఉన్నటువంటి భూములన్నిటిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అని మీరు మాట్లాడారు కాబట్టి ఎన్ని రోజుల్లో మీరు ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ఎప్పటిలోప ఎప్పటిలోపల ప్రజా ప్రయోజనాలకి ఆ భూముల్ని ఉపయోగిస్తారు అన్న విషయాన్ని మీరు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను ఇకపోతే మీకు చీకటి మంత్రి అని కొంతమంది నేనైతే అనను సార్ మీరంటే గౌరవం ఉంది మిమ్మల్ని కొంతమంది చీకటి మంత్రి అని పిలుస్తూ ఉంటారు మరి కనీసం చీకట్లైనా పోయి కబ్జాలు కబ్జాలు చేస్తున్నటువంటి స్థలంలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది పరిశీలనకి వెళ్ళండి సార్ నైట్ టైం అయినా పరిశీలనకి వెళ్ళండి సార్ ఆ దోపిడీదారులు పగలొచ్చి ఆ కన్స్ట్రక్షన్ ని పరిశీలించుకోకుండా నైట్ తొమ్మిది పైన కార్లు వేసుకొని వచ్చి ఆ సైట్లో నిలబడి కట్టించుకుంటున్నారు వాటి మీద మీరు పగలెళ్తారో చికటి పడ్డాకెళ్తారో వెళ్ళి ఆ భూమిని కాపాడాలని ఆ కబ్జాకూర చేతుల్లో నుంచి ఆ భూమిని రక్షించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మీరు అలా చేయని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏదైతే మీడియాకి హామీ ఇచ్చామో ఆ స్థలాలు ఉన్నాయి వాటిలోకి స్వయంగా మీడియా సోదరులని తీసుకెళ్ళి వాటి హక్కులతో సహా మేము తెలియపరుస్తామని చెప్పి నేను తెలియచేస్తూ ఉన్నాను మహిళలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను కూడా వెంటనే నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నిన్నటికి నిన్న చూస్తే రైస్ వెహికల్స్ అన్ని కూడా రద్దు చేసి మీరు మధ్యాహ్నం మాత్రం డోర్ డెలివరీ చేస్తున్నారు కానీ రేషన్ని డోర్ డెలివరీ విషయంలో స్టార్ట్ చేశారు అమ్మఒడి పథకం ఎంతమందికి ఇస్తారనేది ప్రశ్నార్థకంగా ఉంది గ్యాస్ సిలిండర్లు ఇప్పటి వరకు సబ్సిడీ పడిందా లేదా అన్న విషయం కూడా మీకు తెలుసో లేదో మరి ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలోనే మహిళని మోసం చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే ఇది కూటమి ప్రభుత్వంగానే మేము చెప్ తెలియజేస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ క్యాలెండర్ ని మళ్ళీ మీరు కాపీ కొడుతున్నారన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీకంటూ సొంత ఎజెండా లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇచ్చారో వాటిని మేము ఎక్కువ ఎక్కువగా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు ఏదైతే సంక్షేమ క్యాలెండర్ ని తీసుకొచ్చారో అవన్నీ కాపీ కొడుతూ ఉన్నారు ఆనాడు మద్యం విషయంలో భూమి భూములు ఏదేదో ప్రవేశపెట్టారని చెప్పి మద్యం దాగి అందరూ దారుణానికి బలైపోతున్నారని చెప్పారు ఈ రోజు చూడండి నెల్లూరు జిల్లాలో నెల్లూరు హెడ్ క్వార్టర్ లో జరిగినటువంటి క్రైమ్ రేట్ ని మీరు చూస్తే గనక ఎలాంటి మద్యాన్ని తాగి మజ్జర్లు చేసుకుంటున్నారనే విషయం మీకు తెలుస్తుంది మీరు ఒక నియోజకవర్గానికి మంత్రో జిల్లాకు మంత్రో కూడా జిల్లా ప్రజలకు అర్థం కాకుండా ఉంది ముందు ఏదైతే సార్ మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని చెప్పి త్వరతగతిన మీరు ఎన్ని రోజుల్లో ఆక్రమణలో ఉన్నటువంటి భూములని మీరు ప్రభుత్వానికి అప్పజెప్తారో తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది ఆ భూముల్ని ఆక్షన్ పెట్టినా కూడా వందల కోట్ల రూపాయలు ప్రజలకు ఉపయోగించే అవకాశం ఉంది కాబట్టి నెల్లూరు నడి బొడ్డులో నెల్లూరు నడి బొడ్డులో జరుగుతున్నటువంటి ఆక్రమణలన్నిటి మీద కూడా మీరు చర్యలు చేపట్టాలని ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని మేము తెలియచేస్తూ లేని పక్షంలో మేమే మీడియా సోదరులను వెంటబెట్టుకొని వెళ్ళి ఆ భూముల యొక్క సర్వే నెంబర్లతో సహా మేము చూపిస్తామని చెప్పి కూడా తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను